అందరికీ నమస్తే అండి. కళ్ళెదురుగా తప్పుకు దొరికారు. ప్రాథమికంగా ఆధారాలు కూడా పోలీసులకు దొరికాయి. అరెస్ట్ చేయడానికి కేసు కూడా నమోదు చేశారు. అరెస్ట్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కానీ ఎందుకని అరెస్ట్ చేయట్లా? ఆయనకు పారిపోయే అవకాశం ఇచ్చారు. పారిపోయే అవకాశం ఇచ్చినా, ఆయన పారిపోయినా, ఆయన ఎక్కడ ఉన్నాడు అని తెలిసినా, ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నాడు అని తెలిసినా, ఆయన తరపున ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ పనులు చకచకా జరిగిపోతున్నా ఆయన జోలికి పోలీసులు వెళ్ళట్లా. ఆయనే పేర్ని నాని. పేర్ని నాని గారు ఇప్పుడు ప్రస్తుతం కుటుంబ సమేతంగా పరారీలో ఉన్నారు. ఆయన కుటుంబం మీద అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఆయన భార్య జయసుధ గారిని పోలీసులు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆ జిల్లాలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గోదాములను గత ప్రభుత్వ ఆధ్వర్యంలో 2020లో పేర్ని నాని గారికి చెందిన ప్రైవేట్ గోడౌన్స్ని గవర్నమెంట్ పౌర సరఫరాల శాఖ అప్పుడులో లీజుకు తీసుకొని అందులో ఈ బియ్యం నిల్వలు చేశారు. రేషన్ బియ్యాన్ని నిల్వలు చేశారు. అందులో నిల్వ చేసిన బియ్యంలో దాదాపుగా 3700 బస్తాలు మాయమయ్యాయి. 3700 బస్తాలు, సుమారుగా 185 టన్నులు మాయమయ్యాయి. ఎందుకు మాయమయ్యాయి అంటే అవి అక్రమంగా ఏ రేషన్ వాళ్ళకో ఎవరికో అమ్మేశారు, ఏ మిల్లర్లకో లేదంటే రేషన్ బియ్యం ఎక్స్పోర్టర్స్కో అమ్మేశారు. సో రేషన్ బియ్యం అక్రమాల్లో చాలా సీరియస్గా ఉన్న కూటమి ప్రభుత్వానికి ఈ విషయం తెలిసిన తర్వాత ఎంక్వైరీ చేశారు, తనిఖీలకు వెళ్ళారు, కేసు నమోదు చేశారు, అన్నీ జరిగాయి. ఇది తెలుసుకున్న పేర్ని నాని గారు ఎలా మాయమయ్యాయో మాకు తెలీదు, సో మేము డబ్బులు కట్టేస్తాం, దాని విలువ ఎంతో చెప్పండి, మేము డబ్బులు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని పౌర సరఫరాల శాఖ అధికారులకు లేఖ రాశారు. అయినా అధికారులు ఒప్పుకోలే. డబ్బులు ఇచ్చేస్తానంటే అయిపోద్దా? ఇంటికి వెళ్ళి దొంగతనం చేసి దొంగ అని తెలిసిపోయిన తర్వాత నేను డబ్బులు ఇచ్చేస్తానులే మీరేం కేసు పెట్టొద్దంటే ఊరుకుంటారా? తప్పు తప్పేగా, దొంగతనం దొంగతనమేగా. అందుకని అతని మీద కేసు పెట్టారు. సో అరెస్ట్ చేస్తారు అనే అవకాశం ఉండడంతో ఆయన పరారయ్యారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన పరారీ అయినప్పటికీ ఆయన తరపున కోటి రూపాయలు డీడీలు తీసి అధికారులకు, అంటే పౌర సరఫరాల శాఖ అధికారులకు బ్యాంక్ అకౌంట్లో వేశారు. కోటి రూపాయలు విలువైంది. దాదాపుగా కోటి కోటి 70 లక్షలు ఎంతో కట్టాలంట. కట్టడానికి కోటి రూపాయల వరకు అమౌంట్ ఇచ్చేశారు. అలా ఎలా ఇస్తారు? అంత అమౌంట్ ఆయనకు ఎవరు సర్దుబాటు చేశారు? ఆయన పరారీలో ఉన్నప్పుడు సంతకాలు చేసిన చెక్కులు ఎవరు ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు దాన్ని డీడీలుగా మార్చి వీళ్ళ అకౌంట్లో వేస్తున్నారు? సో ఆయన తరపున ఎవరో పనిచేస్తున్నారు. అలా పనిచేస్తున్నారు అంటే ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఈ కాంటాక్ట్లన్నీ కూడా పోలీసులకు తెలుసు, అక్కడ నాయకులకు తెలుసు. సో ఇక్కడ జరుగుతున్న ఇంటర్నల్ వ్యవహారం ఏంటంటే ఆ జిల్లాలో ఉన్న ఒక కీలక తెలుగుదేశం పార్టీలో ఉన్న కీలక నాయకులే పేర్ని నాని గారికి సహకరిస్తున్నారు. అక్కడ జనసేన పార్టీ వాళ్ళతోనూ పేర్ని నాని గారికి పరిచయాలు ఉన్నాయి. ఆయన మీడియా ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఘాటుగా విమర్శించినప్పటికీ ఆ జిల్లాలో జనసేన వాళ్ళతో పర్లేదు, ఇంటర్నల్గా అంటే నాయకత్వం లెవెల్లో పరిచయాలు ఉన్నాయి. పేర్ని నాని గారిని జనసేన పార్టీ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు అసహ్యించుకుంటారు.
కానీ నాయకత్వం లెవెల్లో అందరూ ఒకటే. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అంతే. సో రాజకీయాల్లో ఎప్పుడైనా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు అవసరమైనప్పుడు ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటారు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ కలిసి ఉండాలి కాబట్టి. సో అందుకే ఇప్పుడు పేర్ని నాని గారికి ఆ జిల్లాలో ఉన్న కూటమి నాయకులే సహకరిస్తున్నారు, వాళ్లకు పోలీసులు కూడా వంత పాడుతున్నారు. కాబట్టి ఇక్కడ కూటమి అధికారంలో ఉన్న నాయకులు ప్లస్ పోలీసులు కలిపి పేర్ని నాని గారు ఎక్కడున్నారో తెలిసినప్పటికీ పట్టుకోవడం లేదు, అరెస్ట్ చేయడం లేదు అనేది ప్రభుత్వ పెద్దలకు తెలిసింది, పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది, చంద్రబాబు గారికి తెలిసింది. దాని మీద ఇంటెలిజెన్స్లో ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. ప్రాథమికంగా ఎంక్వైరీ చేశారు, అసలు ఎవరు ప్రమేయం ఉంది, ఆయన ఎవరెవరితో టచ్లో ఉంటున్నాడు, ఆయనకు ఎవరు సహకరిస్తున్నారు, ఇదంతా జరగడానికి కారణం ఏమిటి అనేది ఒక రిపోర్ట్ తెప్పించుకుంటే కొన్ని తెలిసాయి. ఆ జిల్లాలో ఉన్న అధికార పార్టీ నాయకులు, కూటమి నాయకులే అతనితో మాట్లాడారు, అతనితో డీల్ కుదుర్చుకున్నారు. సో అతని జోలికి వెళ్లకుండా చూసుకుంటున్నారు. పోలీసులు కూడా అలాగే హెల్ప్ చేస్తున్నారు. ఎక్కువగా పోలీసుల పాత్ర కూడా ఉంది. నిజంగా ఇటువంటి సీరియస్ ఇష్యూస్లో పోలీసులు కూడా సీరియస్గా వ్యవహరించాలి. కానీ ఎందుకో ఇతని విషయంలో ఉదాసీనంగా ఉన్నారు అని సీఎం గారి వరకు వెళ్ళింది, పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళింది. సో దాని మీద మేబీ ఈరోజు కొంచెం సీరియస్గానే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, సీరియస్ యాక్షన్స్ కూడా ఉండొచ్చు. మొత్తానికి రాజకీయం చూసారా కదా, అధికారం మారిన తర్వాత 6 నెలల్లోనే ఎంత లోపాయికారి వ్యవహారాలు మనకు బయటపడుతున్నాయో చాలా జిల్లాల్లో అదే జరుగుతుంది. Thank you.